అక్రమ మైనింగ్ లేకుండా న్యాయబద్ధంగా క్వార్జ్ పరిశ్రమను నెలకొల్పాలని భావించాను. కానీ కొంతమంది దీనిపై దుష్ప్రచారం చేశారు. అందుకే ఫ్యాక్టరీ పెట్టాలన్న ఆలోచనను విరమించుకుంటున్నామని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంచలన నిర్ణయం ప్రకటించారు. ఈ మేరకు ఆయన బుధవారం సాయంత్రం నెల్లూరు నగరంలోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పలు అంశాలను వెల్లడించారు. క్వార్జ్ ఫ్యాక్టరీ పెట్టి వెయ్యి మంది కార్మికులకి ఉపాధి కల్పించాలని భావించానని, అందుకోసం నాలుగు వందల కోట్లు పెట్టుబడి పెట్టి పనులు చేయాలని ప్రభుత్వాన్ని కోరానన్నారు. అక్రమ మైనింగ్ లేకుండా న్యాయబద్ధంగా క్వార్జ్ పరిశ్రమ నెలకొల్పాలని అనుకున్నానని స్పష్టం చేశారు. నా సొంత డబ్బుతో నేను సేవ చేస్తూ ఉంటే నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. నాకు అవినీతి చేయాల్సిన అవసరం లేదని, ఇక నేను ఫ్యాక్టరీ పెట్టాలనే ఆలోచన విరమించుకుంటున్నానన్నారు. ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్లు ఫ్యాక్టరీ పెట్టాలని వారికి సహకరిస్తానని ఈ సందర్భంగా వీపీఆర్ పేర్కొన్నారు. రేపటి నుంచి క్వార్జ్ అంశంలోకి నన్ను లాగితే వాళ్ల కర్మకి వదిలేస్తానని దేవుడే చూసుకుంటారన్నారు. కేవలం పంతొమ్మిది వేల ఆరు వందల టన్నుల క్వార్జ్ని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలలో ఎగుమతి చేశామని, పంతొమ్మిది వేల టన్నులతో ఎన్ని కోట్లు సంపాదిస్తాను, నాకు అంత అవసరం ఏముంది అన్నారు. కేవలం రెండు వేల ఇరవై మూడులోనే సోకాల్డ్ నేతలు తొమ్మిది పాయింట్ అరవై ఐదు లక్షల టన్నులను ఎగుమతి చేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విపరీతంగా దాని గురించి రాస్తూ ఉండారు, మాట్లాడుతూ ఉండారు, రకరకాల మాటలు. సో దాన్ని ఈరోజు ఇప్పుడు వరకు నేను ఒక మంచి పని చేస్తున్నాను, ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్వార్ట్స్ది మన గవర్నమెంట్ రాగానే కూటమి ప్రభుత్వం ఒక ఫ్యాక్టరీ పెడదాం నెల్లూరు జిల్లాలో, మనం దాదాపు ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించగలుగుతాం, దాదాపు ఒక నాలుగు వందల కోట్లు పెట్టుబడి, దానికి చాలా హోంవర్క్ కూడా చేశా, చైనాకు పంపడం, దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్నీ తెచ్చుకోవడం, ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దల్ని కూడా అడగడం, వాళ్ళు నాకు చెప్పింది ఒకటే, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటి ఏది కూడా చేయకూడదు, ఫ్యాక్టరీ పెడితే మంచిదే, ఎందుకంటే ఈ క్వార్ట్జ్ మనది చైనాకు పంపిస్తున్నాం, చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూసిబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు. అదేదో మనం ఇక్కడనే పెడితే మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు. ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ దొరుకుతుంది. సో మనము కన్వీనియంట్గా without legally without any illegal activities చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేశాను. పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా very clear, no illegal mining, ప్రభుత్వం దానికి ఒప్పుకోదు, ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. అసలు ఈ మధ్యకాలంలో పేపర్లో మీరందరూ కూడా నేను ఓపిక్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాంలే అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ఇవన్నిట్లకంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరుగుతుండే జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు ఇటువంటి అవసరం కూడా లేదు ఇటువంటి డబ్బు, ఎందుకంటే నాకుండే వ్యాపారం నాకు చాలు. నేను ప్రజల్లోకి వచ్చింది కూడా సేవ చేయాలని సేవాభావంతో ఈరోజు పాలిటిక్స్కి ఈ మధ్య వచ్చాను. దాని ముందు నుంచే మేము చేసేది సేవ, సేవాతత్వంతో నేను ముందుకు నడుపుతూ ఉన్నాను. విపిఆర్ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, దాని మీద ఏమేం చేస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీసు నా సొంత డబ్బుతో నేను చేస్తూ ఉంటే దానికి ఎన్నో విమర్శలు. సరే, దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకోదలుచుకోలే. బట్ ఇది ఈ మధ్యకాలంలో టూ మచ్గా పోతూ ఉంది. దానికనే అందరినీ పిలిచి చెప్దామని మేము చెప్పాలంటే ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే పంతొమ్మిది వేల ఆరు వందల టన్నులు. నీకు కాగితాలతో సహా అన్నీ కూడా సబ్మిట్ చేస్తాం. మొత్తం ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వాడ్స్ లక్ష అరవై వేల టన్నులు. దాంట్లో మేము చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది టన్నులు. కాగితంతో సహా అన్నీ పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్. సేమ్ థింగ్, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, దోసుకున్నా దోసుకున్నా దోసుకున్నా, ఏంది దోసుకునేదని? పంతొమ్మిది వందల టన్నుతో ఏంది నా టర్న్ ఓవర్ ఎంత, నా సొంత వర్కులు నేను చేసేది ఏంది, ఇంత చేసింది పంతొమ్మిది వందల టన్నులు.
ఇరవై మూడు ఇరవై నాలుగు కానీ చూశారంటే దాదాపు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎవరు సోకాళ్ళు నన్ను విమర్శించేవాడు. రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేను దీని సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా, నాకు అవసరం లేదు ఇది. ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను, ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా, నేనేదో కోట్లు కోట్లు వందల కోట్లు వేల కోట్లు దోసుకుంటున్నాను. పంతొమ్మిది వేల టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి మీకు. ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళు అక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వాడ్ శాండ్, ఈ శాండు అక్కడ క్రూసిబుల్స్ తయారు చేసేదాన్ని. క్రూసిబుల్స్లో ఇన్నర్ లేయర్ ఉంటుంది, అవుటర్ లేయర్ ఉంటుంది, మిడిల్ లేయర్ ఉంటుంది. మంది ఈ శాండు తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని, ఇది ఇన్నర్కి పనికి వస్తుందా, అవుటర్కి పనికి వస్తుందా, లేకపోతే మిడిల్కి పనికి వస్తుందా, త్రీ లేయర్స్ అది క్రూసిబుల్స్ తయారు చేసేది. దాన్ని టెస్టింగ్గా ఈ స్టోన్ పంపించాం ఈ నుంచి. ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ టెస్ట్ చేసి పంతొమ్మిది వందల టన్నుతో ఎన్ని కోట్లు సంపాదిస్తాను నేను? ఎన్ని కోట్లు సంపాదిస్తాను? నా సొంత టర్న్ ఓవర్ ఎంత? అసలు ఏదన్నా ఇంత చూస్తే ఏంది, దాదాపు తొంభై ఆరు కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఎంతసేపటికి Lakshmi quartz Lakshmi quartz fin quartz అని మాట్లాడుతూ ఉండరు. ఇక్కడ చూస్తే తొంభై ఆరు కంపెనీలు లక్ష అరవై వేల టన్నులు పంపించున్నారు ఈ ఇయర్ అంతా. లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా, తొమ్మిది లక్షల అరవై ఏడు టన్నులు మొత్తం. మీకు మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం, మీరందరూ కూడా చూడాలా, ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వాడ్స్ అనేది చేయదలుచుకోలేదు. కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి, మంచి ఫ్యాక్టరీ, చాలా మంచిది, ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ, మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది. దీన్ని నేను మానేశానని చెప్పి వీ ఇక్కడ సైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు, కానీ పబ్లిక్ చెప్తున్నా, ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నో కావాల్సి ఉంటే నేను చేయగలుగుతా. ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేసి ఉన్నాం. అసలు ఫ్యాక్టరీ ఏ సైజు పెట్టాలా, ఎంత ల్యాండ్ అవసరం, ఎన్ని నీళ్ళు, ఎంత నీళ్లు కావాలా, ప్రతిదీ నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్. ఇవన్నీ కూడా నేను సాయం చేయగలుగుతా. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించున్నాం. సో డెప్త్ తెలియకుండా తోసేసుకున్నాము అని చెప్పి ఆ మాటలు ఇనలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం. ఉంది నాకు భగవంతుడి శక్తి ఉంది, ఆయనకి తెలిసి ఏం చేయాలో, ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటాడు.
రాష్ట్రానికి ఆదాయ వనరులు తెప్పించేటువంటి సోలార్ సంబంధించినటువంటి కంపెనీ పెట్టాలనుకున్నారు, మంచిదే. మరి ఈ రోజు మీరు బ్యాకప్ అవ్వడానికి కారణం?
బ్యాక్ కారణం అంటే ఈ మాటలు పడలేక. ఎందుకు పడాలా? నీతి నిజాయితీగా బతికేవాడు నేను. ఈరోజు నా సొంత డబ్బుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా, నా సొంత డబ్బుతో. ఎక్కడ కూడా నేనేమి సిఎస్ఆర్ ఫండ్లు, ఈ ఫండ్లు, ఆ ఫండ్లు అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. సిఎస్ఆర్ అని ఎవరు సొంత డబ్బే కదా అది. ఏమంటారు సిఎస్ఆర్ అంటే? సొంత డబ్బే. దాన్ని కూడా అకౌంట్ ఉంది, అకౌంట్ సబ్మిట్ చేయాలి ఎవ్రీ ఇయర్, దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదేం మేము తినేటం కాదు, ప్రజలకు వాడుతున్నాం. నా సొంత డబ్బుతో మొన్న కూడా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ సైకిల్స్ ఇచ్చాం. ఎంతని ఎంత అయి ఉంటాయి? ఏంది క్వాడ్స్? నాకు అసలు ఈ క్వాడ్స్ ఏందని?
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.